నందు దేవుని బిడ్డలారా, మరి ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి ఈ రీతిగా మనము ప్రభువు నామాన్ని ఘనపరుస్తూ అనేక రకాలుగా మరి అన్ని ప్రామాణికమైన గ్రంథాలను స్వీకరిస్తూ మరి మనకు ముందున్న భక్తులు ఏ రీతిగా భగవంతుణ్ణి మనకి మార్గం చూపించారో, భగవంతుడు ఎలాగ ఉంటాడు, ఎలాగా ఆయన లక్షణాలు కలిగి ఉంటాడు, అన్ని లక్షణాలు కలిసి ఒక ఆయనకే ఆ మహానుభావుణ్ణి మనకి తెలియజేయాలని శాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే కొంతమంది వయసులో పెద్దవాళ్ళుగా ఉన్నవారును అందరూ కూడా ఈరోజు మరి కొద్దిగా గొప్ప ఏదో ఒక లోపం కలిగి ఉండటం మనం చూస్తున్నాం. చాలా సాఫ్ట్గా, చాలా సౌమ్యంగా, చాలా నిదానంగా మాట్లాడుతున్న వయసులో అనుభవం కలిగిన వారు కూడా దారి తప్పి మరి ప్రయత్నం చేస్తాం, దారి తప్పిపోవటము మనం చూస్తున్నాం. నేను ఈ యొక్క పెద్దలుగా ఉన్న వారికి గౌరవిస్తాను, విలువిస్తాను. Give respect, take respect, గౌరవం ఇచ్చి పుచ్చుకుంటాను. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, సత్యానికి భిన్నమైన బోధ నా చెవికి పడినప్పుడు నేను ఇక తట్టుకోలేను. సత్య అన్వేషకుడిని మరి నాకంటే ముందుగా ఉన్నవారు ఎంతోమంది సత్య అన్వేషకులు చాలామంది ఉన్నారు. అట్లా అని అందరినీ తప్పుపడదామా? అలా అనరాదు. అంటే కొందరు దారి తప్పిపోయిన వారికి కనువిప్పు కలిగించాలనే ఈ యొక్క ప్రయత్నం. నేను మొన్నటి కాల సమయంలో ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక పెద్ద ఆయన, ఆయన పేరు పెరుగుపాటి నరసింహారావు. ఈ యొక్క పెద్ద ఆయన మాట్లాడుతూ, ఒక్కడే దేవుడు అంటే అది వ్యర్థం, వాడు వ్యర్థుడు, ఏదో దెయ్యము అనే రకాలు కూడా మాట్లాడాడు ఆయన. ఒక్కడే దేవుడు అంటే వ్యర్థుడు, దెయ్యము అని తృణీకారంగా కొంతమంది పెద్దలు చాలా మంది ఉన్నారు ఆ యొక్క మీటింగ్లో. కానీ వారందరూ కూడా ఆ యొక్క మాట్లాడుతున్న గరికపాటి నరసింహరావు గారితో మరి ఎవరు కూడా ఆర్గ్యుమెంట్ చేయకుండా కొందరు నవ్వుతూ ఉన్నారు, మరి కొందరు అదొక రకంగా ఉన్నారు. అయితే నేనేమి మాట్లాడుతున్నానంటే, శుక్ల యజుర్వేద సంహిత 32వ శ్లోకములో ఆ ప్రారంభములో నేను చదువుతాను, చిత్తగించండి. చూడండి, శుక్ల యజుర్వేద సంహిత నేను మీకు చూపిస్తాను, చూడండి. సరే కదా, నేను ఇప్పుడు చదువుతాను, చిత్తగించండి. అతడే అగ్ని, అతడే అద్వితీయుడు, అతడే వాయువు, అతడే చంద్రుడు, అతడే వీర్యం. ఏమండి, మెట్టుకి కొన్ని మాటలు మీకు నేను వినిపించాను. ఇప్పుడు ఈ పేర్లన్నీ కలిసి కూడా ఒకరినే చూపుతున్నాయి. కానీ ఇంకా ఆ కింద భాగములో అతడే శబ్దము. ఏమండి, అతడే శబ్దము, అతడే జలము, అతడే ప్రజాపతి అగుచున్నాడు. ఇక్కడ జలముతో పోల్చబడ్డాడు, శబ్దముతో పోల్చబడ్డాడు, వీర్యముతో పోల్చబడ్డాడు, చంద్రుడితో పోల్చబడ్డాడు. అంటే ఏమండి, మనకి కనిపిస్తున్న ఆ నక్షత్రము కాదండి, అవి ఋతుక్రమాలు. అంటే మనుషుల యొక్క మనుగడకి గుర్తుగా కొన్ని ఋతుక్రమాలు మనకి అర్థం కావటానికి నిర్మింపబడిన ఆకాశమును ఏలటానికి, పగటిని వేలటానికి పెద్ద నక్షత్రమును, రాత్రి వేలటానికి చిన్న నక్షత్రమును మరి మనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనం చూస్తాం.
ఇవి రెండు కూడా జ్యోతులు. అయితే ఇక్కడ చంద్రుడు అని చెప్పబడ్డాడు. అంటే ఈ చంద్రుడు వేరు. పరిశుద్ధ గ్రంథములో నీతి సూర్యుడు అని చెప్పబడ్డాడు. కనపడుతున్న ఆ సూర్యుడు కాదండి. ఇక్కడ ఇన్ని నేములు, ఇన్ని పేర్లు కలిగిన వ్యక్తి, అన్ని పేర్లు కలిగిన వ్యక్తిని మరి రకరకాలుగా పిలుద్దామా? ఇప్పుడు మన పెద్దలు గరికపాటి నరసింహరావు గారు ఏమన్నాడంటే, ముస్లిములు అల్లాను కొలుస్తారు, క్రిస్టియన్స్ క్రైస్తవులు క్రీస్తుని కొలుస్తారు, మరి రాముణ్ణి శ్రీరాముణ్ణి హిందువులు కొలుస్తారు అని మా అభిప్రాయము అన్నాడు మళ్ళా. అంటే నేను ఒక్క మాట నేను అడుగుతున్నాను, నేను చెప్పిన పేర్లన్నీ కూడా శుక్ల యజుర్వేద సంహిత 32వ శ్లోకములో నేను చదివిన పేర్లు. ఇది ఓల్డ్ ప్రింట్ అండి, మనోళ్ళు తెలివిగా కొత్త ప్రింట్లు వేయించారు. కానీ నేను చదివిన ఈ యొక్క ప్రింట్లో కొన్ని పేర్లు నేను చెప్పాను. వాస్తవంగా ఈ పేర్లన్నీ కూడా ఒక ఆయనకే సరిపోతుంది. ఆయన ఎవరు అంటే సృష్టికర్త. సృష్టికర్త ఒక్కరే ఉంటారు. ఆయన శక్తి, వ్యక్తి. శక్తి అనే దాన్ని మనం ఏం చేస్తాము? ఉదాహరణకి ఒక హాస్పిటల్లో ఇక మీకు ఆ యొక్క పెద్దలు పూజ్యులు అన్నారు కదా, దేవుడు ఒక్కడే అంటే వాడు వ్యర్థుడు అన్నాడు. నేను అంటున్నాను దేవుడు ఒక్కడే. పురాణము చెప్పిన భవిష్య మహాపురాణములో సృష్టికర్త గురించి చెప్పబడి ఉంది. గతములో నేను ఆ వీడియోని కూడా మెన్షన్ చేశాను. అయితే నేను అడుగుతున్నాను ఈ యొక్క గరికపాటి నరసింహరావు గారిని, ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి శక్తి గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే దేవుడు కాలాలలో సమీపించువాడు. ఆయన ప్రవేశము ఇప్పుడు ఉదాహరణకి హాస్పిటల్లో ఒక గర్భిణి కలిగిన స్త్రీ ప్రసవ వేదన నొప్పులు పడుతుంది. అదే సమయంలో మరొక ఆమె సూసైడ్ చేసుకోవాలని ఏదో సంథింగ్, మరి కుటుంబ సభ్యులు బట్టో లేదు లవ్లో ఫెయిల్ అయ్యో ఏదో రకంగా ఆఖరికి భగవంతుడా నన్ను కాపాడమని వేడుకుంది. తర్వాత ట్రాఫిక్లో అంటే మోటార్ స్పీడ్లో వెహికల్ మీద వెళుతూ ఒక భార్య భర్త దేవుణ్ణి వేడుకున్నారు. అదే ట్రాఫిక్లో మరి ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్న ఆ యొక్క ట్రాఫిక్లో ఉన్న ఆ యొక్క పోలీస్ అధికారి కూడా ఏ వాహనాలు కూడా నా మీదకి రాకుండా కాపాడండి అని ఆయన వేడుకున్నారు. తర్వాత అప్పులు ఊబిలో చిక్కుకొని రుణబంధకముల చేత విసిగిపోయి నానే వారు ఎవరు పట్టించుకోకుండా మరి నా బతుకెందుకు, నా పరిస్థితి ఏమిటి, నా స్థితి ఏమిటి అని చెప్పి ఇంకొక ఆయన ఏ దరి దూర ఇక మరి ఆయన కూడా భగవంతుణ్ణి వేడుకున్నారు. ఏమండి, అందరూ కలిసి ఏమంటున్నారు? ఓ భగవంతుడా, మాకు సహాయం చేయండి, ఓ పరమాత్మ, భగవంతుడు పరమాత్మ రెండు ఒకటే, మాకు సహాయపడండి, మాకు సహాయము చేయండి అని ఇలాగ చెప్పుకుంటూ పోతే ఈ సృష్టిలో ఆకాశ పక్షులు కూడా ఆయనని వేడుకుంటున్నాయి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనములో కూడా బైబిల్ పరిశుద్ధ గ్రంథములో ఆకాశ పక్షులు కూడా ఆయనని వేడుకున్నాయి. వాటిని కూడా ఆయన పోషిస్తున్నాడు. సముద్రములో మత్స్యములకు ఆయన ఆహారం అందిస్తున్నాడు. కనపడని జీవకోటికి ఆయన ఆహారమై ఉన్నాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము చెప్పుకున్నాము కదా. గరికపాటి నరసింహారావు గారు పెద్దలు, నేను గౌరవిస్తున్నాను. కానీ నువ్వు చెప్పిన ఆ మాటని నేను ఖండిస్తున్నాను. ఎందుకు నేను ఖండిస్తున్నానంటే, అనేక రూపాలలో ఉన్నారు, అనేక రూపాలలో ఉన్నారు కనుక మేము ఆరాధిస్తున్నామనేది నేను పక్కాగా అది అబద్ధము అని నేను చెప్తున్నాను. ఎందుకంటే సృష్టి చేసిన వాడు ఒకడే అయి ఉండాలి. సృష్టి ఎవరి చేత చేయబడి ఉందో ఆ సృష్టికర్తే వచ్చి ఆ యొక్క సృష్టి చేసిన ఆ యొక్క ప్రజల కోసము ఆయనే సృష్టికర్తగా మార్చబడాలి. మరణ శాసనము ఎవరైతే రాశారో ఆ మరణ శాసనము రాసిన ఆయనే మరణం కావాలి.
పూర్వీకులు మరి కొందరు బ్రహ్మంగారు మరణ శాసనం రాశారు అన్నారు, కానీ ఆయన మరణ శాసనము రాయలేదని నేను ఖండాత్మకంగా, ఖచ్చితంగా, కరాఖండిగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, మరి హైందవ విశ్వాస ప్రకారముగా బ్రహ్మంగారు సజీవ సమాధి అయ్యాడు. కానీ ఏమండి, గరికపాటి నరసింహ గారు ఆయన చనిపోలేదు. కానీ పరబ్రహ్మ ఉన్నాడు. ఆ పరబ్రహ్మ అందరి కోసము తనకు తానే ఆహుతయ్యాడు. ఇక్కడ ప్రజాపతి వీర్యం, ప్రజాపతి జలము, ప్రజాపతి శబ్దము, అతడే శబ్దము, అతడే జలము, అతడే ప్రజాపతి వాడు అని స్పష్టంగా ఇక్కడ సాక్ష్యం ఇవ్వబడి ఉంది. దేవతలు శుక వీర్యని పోలిగా మాట్లాడారు. అయితే ఆ వీర్యమే ప్రజాపతి అయి ఉన్నాడట. స్పష్టంగా మనకి పూర్వులు దాశరథి రంగాచార్యులు వారు శుక్ల యజుర్వేద సంహితలో స్పష్టంగా చెప్పాడు, దేవుడు ఒక్కడే. ఇప్పుడు బైబిల్, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కూడా సాక్ష్యం ఇస్తుంది. ఎవరైతే ఈ సృష్టిని చేశారో ఆ మహోన్నతుడే ప్రాయశ్చిత్తం చెల్లించాలట. హెబ్రీ పత్రిక, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 16వ వచనములో మరణ శాసనము ఎవరైతే రాశారో వారు మరణము కావాలట. ఆ మరణ బలాన్ని, దాని బలమును దాన్ని విరిసివేయాలట. అందరినీ బంధించినట్లే మన పూర్వీకులను ఆ మరణము, మృత్యువు బంధించినట్లే యేసు ప్రభు వారిని కూడా బంధించాలని చూసింది. కానీ యేసు ప్రభు వారిని బంధించి ఉంచుట అసాధ్యమైనదని అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 24వ వచనములో చెప్పబడి ఉంది. కాబట్టి ఇప్పుడు భావాలను బట్టి, మరి పేర్లను బట్టి అనేక రకాలైన పేర్లుగా ఆయన పిలుద్దామా? కాదు, కాదు. ఈ పేర్లన్నీ కలిసి కూడా ఒకరినే చూపిస్తున్నాయనేది నమ్ముదామా? నేనైతే గరికపాటి నరసింహ గారు ఈ పేర్లన్నీ కూడా ఒక సృష్టికర్తకే చూపిస్తున్నాయి. ఆ సృష్టికర్త ఎవరో కాదు, ప్రజలందరి కొరకు ప్రాయశ్చిత్తం చెల్లించిన వాడు ఆయనే ప్రజాపతి. ఆ ప్రజాపతి విశ్వకర్మ, విశ్వకర్మే ఆది సంభూతుడు, ఆ విశ్వకర్మే అద్వితీయ సత్యదేవుడు అని నేను సర్వంగా ఆ అద్వితీయ సత్యదేవుడే హెబ్రీ పత్రిక లాస్ట్ వర్షన్ లో నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని, అగ్నితీయుడు అని రాయబడి ఉంది హెబ్రీ పత్రికలో. ఏమండి, ప్రభువైన యేసు క్రీస్తు వారు మృత్యుంజయుడయ్యి చెప్పిన ప్రకారముగా తిరిగి లేపబడ్డాడు. ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం. సైన్స్ కిట్గాను అనేక రకాలైన పరిశోధకులు పరిశోధన చేశారు. కనుక నిర్ధారణ చేసి యేసు ప్రభు వారు సృష్టికర్త అని స్వామి వివేకానందుడు ప్రబోధ రత్నాకరం అనే పుస్తకములో సాక్ష్యం ఇచ్చారండి. మరి పెద్దలు, మరి నేను మీకు గౌరవం ఇచ్చాను, కానీ మీరు చెప్పిన ఆ మాటని ఖండిస్తున్నాను. ఎందుకంటే దేవుడు శక్తి, దేవుడు వ్యక్తి, దేవుడే సృష్టిని చేసిన వాడు, ఒక్కడే దేవుడు. ఆయనలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరములు అనేవి లేవు. ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనములో ఇలాగ చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరును పరమునకు రాలేరు, రాబోరు. మోక్షానికి చేరాలి అంటే నన్ను సమీపించాలని ఆయన సాక్ష్యం ఇచ్చారు. నేను ఇందు మూలముగా తెలియజేయటమేమనగా, ఎరగపాటి నరసింహారావు గారు, మీ యొక్క అభిప్రాయము తప్పు అంటున్నాను. ఎందుకంటే మనము నేములను బట్టి అనేక రకాలుగా ఉన్నారు అని అందరినీ పూజించకూడదు. అందరూ ఆడవాళ్లే అమ్మా, మీరందరూ ఆడవాళ్లే కనుక మీరందరూ మా తల్లులు అంటే వాళ్ళు ఏమంటారు? ఎవరు మీకు తల్లి? మీ అమ్మ ఒకతే. అందరూ మగ జెంట్స్గా ఉన్న వారందరినీ కూడా నాన్న అంటే కనపడిన వారిని ఏమంటారు? నేను మీ నాన్నని కాదు, మీ నాన్న వేరయ్యా అంటారు. కనుక నేను మిమ్మల్ని గౌరవిస్తున్నాను. కానీ మీరు ఆ చెప్పిన మాటలని, అంటే ఒక్కడే దేవుడు సృష్టికర్త అంటే వాడు వ్యర్థుడు అన్నాడు. ఆ మాటను నేను ఖండిస్తున్నాను. కనుక ఈ సృష్టి చేసిన వాడు ఒక్కడే, ఆయన పేరు ప్రభువైన యేసు క్రీస్తు వారు. మీరు కూడా మాతో కలిసి ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క పాదాల చెంత ఉండాలని, ఆ మోక్షానికి చేరాలని మీ నిమిత్తము కూడా నేను మానక ప్రార్థిస్తాను. ప్రభువు మనకిని, ఈ యొక్క ప్రపంచానికిని ఆ ప్రజాపతి అద్వితీయ సత్యదేవుడైన యేసునాథుడు మనందరికీ ఆ మోక్షము ఇచ్చునుగాక. మీ పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడునుగాక. ఆమేన్.